Hi friends, welcome back to my channel. నేను ఈరోజు చిన్నపిల్లలకి ఎంతో ఇష్టంగా తినే గోధుమ పిండి బిస్కెట్లు తయారు చేయబోతున్నాను. దానికోసం నేను ఇక్కడ రెండు ప్యాకెట్ల గోధుమ పిండి తీసుకున్నాను. నేను ఇక్కడ రెండు ప్యాకెట్ల గోధుమ పిండి, ఇంకా తెల్ల నువ్వులు, మూడు నాలుగు బనానా, ఇంకా షుగర్, వాటర్ యూస్ చేస్తున్నాను. ఒక బౌల్లో గోధుమ ప్యాకెట్లు ఇలా చింపేసుకొని తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు, ఇంకా తెల్ల నువ్వులు వేసుకోవాలి. తెల్ల నువ్వులు నేను ఇక్కడ వంద గ్రాముల తెల్ల నువ్వులు వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా బనానాస్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ బనానాస్ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను బనానాలని ఇలా స్మాష్ చేసుకొని అందులో యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత పిండికి మంచిగా పట్టేలాగా మనము కలుపుకోవాలి ఈ బనానాని. ఇవి కిడ్స్ కానీ ఇంకా పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. షుగర్ మనము ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి తీసుకోవచ్చు. ఈ బిస్కెట్స్ని మనము చేసేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక స్టీల్ బౌల్లో ఎన్ని రోజులైనా ఉంటాయి. పిల్లలు ఎప్పుడు ఏదైనా కావాలి అని అంటే ఇవి సర్వ్ చేయొచ్చు. టీ టైంలో ఇక బయట కొనే బిస్కెట్స్ కంటే ఇవి ఇస్తే చాలా బెటర్గా ఉంటుంది. ఇలా బనానాని మొత్తం పిండిలో కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు షుగర్ని తీసుకుందాము. నేను ఇక్కడ రెండు కప్పుల షుగర్ తీసుకున్నాను. ఇంకా రెండు కప్పుల వాటర్లో పోసి కరిగిస్తున్నాను. ఎందుకంటే ఇలా చేసుకొని మనము పిండిలో కలుపుకోవాలి.
షుగర్.
మొత్తం మెల్ట్ అయిన తర్వాత అప్పుడు ఈ వాటర్ని మనం పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు షుగర్ ఆల్మోస్ట్ మనకు కరిగిపోయింది వాటర్లో. ఇప్పుడు ఈ వాటర్ని పిండిలో పోసుకుంటూ పిండిని కలుపుకుందాము. సేమ్ చపాతీ పిండిలాగే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలిపేసుకుందాం మనము. షుగర్ వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పోయకూడదు, పోస్తే లూజ్ అవుతుంది. మనకి ఎంత సరిపడుతుందో అంత సరిపడ పోసుకొని ఇలా మంచిగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కొద్ది కొద్దిగా ఉండలు తీసేసుకొని సేమ్ మనం చపాతీ లాగానే చేసేసుకోవాలి. చపాతీ ఏమో కొంచెం పలసగా ఉంటుంది, ఇవి కొంచెం మందంగా చేసుకోవాలి. మందంగా చేసుకుంటేనే బాగుంటుంది, పలసగా అయినా చేసుకోవచ్చు. ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత మనం వాటిని ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. ఇంకా మనం సర్కిల్ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఎలా అంటే అలా కట్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో ఉంటే పిల్లలు భలే ఇంట్రెస్టింగ్గా తింటారు వాళ్ళు. ఫస్ట్ వాళ్ళ కళ్ళకి నచ్చాలి, తర్వాత టేస్ట్. కళ్ళకి నచ్చితే తింటే రుచి కొడితే మళ్ళీ తింటారు. కళ్ళకి నచ్చకపోతే అది ఎంత బాగున్నా తినరు చిన్నపిల్లలు. ఇప్పుడు నేను ఇంకా కట్ చేస్తున్నాను ఇలా చాకుతో, తొందర తొందరగా అవ్వాలనేసి చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను, కొన్ని పెద్ద పెద్దగా కట్ చేస్తున్నాను. ఇంకా సర్కిల్లో ఇలా మూత తీసేసుకొని సర్కిల్లో కూడా కట్ చేసుకోవచ్చు.
ఇలా డిఫరెంట్గా చేసుకున్న వాటిని వేరే డబ్బాలో సపరేట్గా అక్ష కోసం పెట్టాలి. ఆ డైమండ్ షేప్లో కంటే ఇలా గుండ్రంగానే బాగున్నాయి, చాలా చక్కగా ఇంకా నీట్గా కనిపిస్తున్నాయి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక కడాయిలో ఆయిల్ హీట్ చేసి బాగా హీట్ అయిన తర్వాత మనము వీటిని ఒక్కొక్కటి యాడ్ చేస్తూ ఉండాలి. ఒకే దగ్గర వేస్తే అవి ముద్ద ముద్ద అయితే అక్కడక్కడ అక్కడక్కడ వేసుకుంటూ ఉండాలి. ఆయిల్ బాగా హీట్ అయితే అవి మంచిగా సపరేట్ అవుతాయి, ఇంకా బాగా అవుతాయి. ఆయిల్ హీట్ కాకపోతే ముద్ద ఒకే దగ్గర ఉండిపోతుంది. చూడండి ఇప్పుడు ఎలా మంచిగా సపరేట్ అయ్యాయో, ఇంకా మంచిగా కా వేగుతున్నాయి కూడా. సేమ్ ఏముండదండి, మనము కారము ఉప్పు వేసి మనము స్పైసీగా రెడీ చేసుకున్న చిప్స్ ఎలాగా రెడీ చేసుకుంటామో ఇది కూడా అంతే. కానీ ఇందులో షుగర్ కొంచెం బనానా ఉంటుంది, బాగుంటుంది. ఇలా బాగుంటుంది, అలా బాగుంటుంది. ఒక్కోసారి ఇది ట్రై చేయాలి, ఒక్కోసారి అది ట్రై చేయాలి. ఇప్పుడు చూడండి కిందికి పైకి తిప్పుతూ మంచిగా వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో రావాలి. ఇవైతే చాలా రోజులు అంటే చాలా రోజులు మనకు ఖరాబ్ అవ్వకుండా మంచిగా ఉంటాయి. ఇంకా బనానా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీ మీకు చాలా నచ్చుతుంది, ఎందుకంటే అంత మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇందులో బనానా యాడ్ చేయడం వల్ల. ఒకసారి ఇలా యాడ్ చేసి ట్రై చేయండి. ఇక ఫ్రై అయిన బిస్కెట్ని మనం ఒక బౌల్లో తీసేసుకోవాలి. పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి చూడండి మన గోధుమ పిండి బిస్కెట్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో.